Praise lord. అందరికీ యేసయ్య నామంలో నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు వాగ్దానము లేవీయకాండము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనము. నేను మీ మధ్య నడిచెదను, మీకు దేవుడునై ఉందును, మీరు నాకు ప్రజలై ఉందురు. ఆమేన్. దేవుడు ఎప్పుడు మనతోనే ఉంటాడండి. దేవుడు దేవుడు మీద నమ్మకం, విశ్వాసం ఉంటే దేవుడు ఎప్పుడూ మనతోనే ఉంటాడు, మన హృదయంలోనే ఉంటాడు. తన బిడ్డలుగా మనల్ని తన కాపుదలలో, తన నీడలో దేవుడు నడిపిస్తాడు. చూడుము, నా అరచేతిలో నిన్ను నేను చెక్కుకొని ఉన్నాను అని దేవుడు అంటాడు. ఆయన తన చేతుల్లో పెట్టుకోలేదు, కానీ తన చేతుల్లో చెక్కుకున్నాడు తన బిడ్డల్ని, తన ప్రజల్ని. దినదినము తన మీద విశ్వాసం ఉంచిన బిడ్డల ఎడల ఆయన కృప చూపిస్తూ ఉంటారండి. తండ్రి ఆకర్షిస్తేనే గాని ఎవడునూ నా యొద్దకు రాలేడని యేసయ్య అంటారు. మరి దేవుని ఆకర్షణ ఈ రోజున ఈ మాటలు వింటున్న బిడ్డలారా, మీరు యేసయ్యను నమ్ముకుంటుంటే దేవుడు ఆకర్షణ మీ మీద ఉంది కాబట్టి, దేవుడు మిమ్మల్ని ఆయన ప్రజలుగా నియమించుకున్నారు కాబట్టే మీరు యేసయ్య మార్గాన్ని తెలుసుకోగలిగారు. ఆయన బిడ్డలైన తర్వాత ఆయన తన బిడ్డల్ని విడిచిపెట్టరు, ఈ లోక పాపంలో కొట్టుకుపోనివ్వరు. దినదినము దినదినము ఆయన చెక్కుతూ ఉంటారు. శిల్పి చేతిలో శిలవలే ఆయన తన బిడ్డల్ని చెక్కుతూ ప్రతి లోపాన్ని సరిచేసి క్రీస్తు స్వరూపంలోనికి ఆయన మార్చుకుంటారు. మరి యేసయ్య నామంలో తన బిడ్డల్ని రక్షించుకుంటారు. ఆమేన్. ఈరోజు దేవుడు మీతోనే ఉన్నాడని నమ్మండి. ఈ యొక్క భూ సంబంధమైన సమస్యలను బట్టి కృంగిపోకండి, చింతించకండి, బాధపడకండి. ఈరోజు మీరు యేసయ్యను తెలుసుకున్నారు, యేసయ్య మార్గాన్ని తెలుసుకున్నారంటే మీరు దేవుని బిడ్డలు, దేవుని ప్రజలు. కాబట్టి ఆయన మీ గురించి ఆలోచిస్తున్నాడు. మీ మీద దేవునికి శ్రద్ధ ఉంది. మా మా మీద ఎవరికి శ్రద్ధ లేదే, మమ్మల్ని ఎవరు పట్టించుకోరే, మమ్మల్ని ఎవరు చూడరే అని అనుకుంటారేమో. కానీ అలా అనుకోకండి. దేవునికి తన బిడ్డల మీద శ్రద్ధ ఉంది. తన రెక్కల నీడలో ఆయన క్షేమంగా తన బిడ్డలను నడిపిస్తారు. ఏ అపాయము రానివ్వరు. తన కృపా కాపుదల్లో నడిపిస్తారు. కాబట్టి దేవుని మీద విశ్వాసం ఉంచి దేవుని వైపు చూడండి, నిరీక్షణ కలిగి ఉండండి. దేవుడు ఆయన మేలులతో నింపి మీకు తృప్తినిస్తాడు, సమాధానం ఇస్తారు. దేవునికి స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డని ఈ ఈ యొక్క వాక్ వాక్యము ద్వారా, ఈ వాగ్దానం ద్వారా దేవుడు బలపరిచి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.